వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ అందరూ ఎవరు నిల్చోవద్దు, చివరి చివరి వారు స్థానిక కార్యకర్తలు అక్కడ వెళ్ళాల్సింది కోరుతున్నాం. చివర ఉన్నవారు ఇక్కడ మీ కేటాయించినటువంటి కుర్చీలో కూర్చోవాల్సిందిగా ఉన్నాం. ఇక్కడ ఎవరు ఉండకూడదు, ప్లీజ్ దయచేసి అందరూ మీ మీ ప్లేస్ లో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం, జిల్లాల ఆయా జిల్లాల నాయకత్వం అక్కడ చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ చివరన ఉన్న వాళ్ళు లోనికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి మొదటి మూడు వరుసలు విఐపీలు జర్నలిస్టుల కోసం కేటాయించడం జరిగింది. దయచేసి అన్యదా భావించకుండా కొంత అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఫస్ట్ త్రీ లైన్స్, మొదటి మూడు వరుసలు జర్నలిస్టులు అట్లాగే విఐపీల కోసం కేటాయించడం జరిగింది. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మిగతా ఆ సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మొదలు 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 మొదలయ్యింది. చల్ చదల్ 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 మా భూమి కొరకు యుద్ధం, ఇక దేనికైనా సిద్ధం. మన భూమి మన రాజ్యముకై రండి రణం చేద్దాం. మన బీసీ ఎస్సీ ఎస్టీ ఏకసూత్ర బాణం, ఎక్కుపెట్టి వదిలామంటే లెక్కలన్నీ ఆగం. ఇది ఆత్మగౌరవ సమరం, చేసుదాము ఆ తిమిరం. అక్కజోడు అంటుకుంది అగ్గి సమీరం. ధన ధన దద్దరిల్లె ధర్మయుద్ధ యాత్ర. మన ఉనికి చూప ఉప్పెనాయ విశారదన్ యాత్ర. జేఏసీ ధర్మ సమాజ్ పార్టీ జంగు సైరనూదే ఒక లక్ష్యముకై లక్ష్యమైన విశారదన్ యాత్ర. ఏ మొదలు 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 మొదలయ్యింది. చల్ చదల్ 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 చదల్
ప్లీజ్ మహిళలకు కొంత వెనక లైన్లో ఇస్తారు. ఇది విఐపి జర్నలిస్ట్ గ్యాలరీ. ప్లీజ్ ఇక్కడ ప్రెస్ పడుతున్నారు, మీరు వెనక్కి వెళ్ళండి ప్లీజ్. అన్న దయచేసి దయచేసి రిక్వెస్ట్, కొంత వెనక్కి వెళ్ళండి.
ఈ భూమి కోసమే కదా సమ్మక్క సారమ్మ సాకలి ఐలమ్మల సమరం.
మహిళలందరూ కూడా ఈ ఈ ఈ రోడ్డుకు రండి దయచేసి.
ఈ భూమి కోసమే కదా సర్వాయి పాపన్న పోరాటం.
ప్లీజ్ మహిళలందరూ కూడా ఇక్కడికి రావాలి. కొంత అది విఐపి ప్లేస్ జర్నలిస్ట్ గ్యాలరీ, దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. దయచేసి
పట్టు విడువని ఆ వేట.
please first first second row please. కొంత మహిళలకు ఇచ్చేయండి దయచేసి ప్లీజ్. ప్లీజ్ అన్న ప్లీజ్ కొంత మహిళలకు ఇచ్చేయండి, మహిళలకు ఇచ్చేయండి అంటే పడుతుంది
కాసేపు కాదా ప్లీజ్ కా లేదు లేదు అయినా ఇగో ఇప్పుడు స్పీచ్ ఉంది మళ్ళీ అన్ని ప్రిపేర్ అవ్వాలి.
ప్లీజ్ అన్న కొంచెం వేరే రోడ్కి వెళ్ళాలి. ఇప్పటికే నలుగు సార్లు చెప్తాను, కొంచెం దయచేసి సహకరించండి ప్లీజ్.
ప్లీజ్ ఎందుకు డిస్టర్బ్ చేస్తావు?
అన్న ఈ రెండు రోజులు వెనక్కి వెళ్ళాలి ప్లీజ్ దయచేసి. మహిళలు వస్తున్నారు ప్లీజ్, మన వాళ్ళే కదా వచ్చేది, ప్లీజ్ సహకరించండి ప్లీజ్, దయచేసి సహకరించాలి ప్లీజ్. ప్లీజ్ ఇంత అనుమానం చేయొద్దు లేవడానికి. మన ఉన్నాయి చైర్స్ ఉన్నాయి, దయచేసి పాయింట్ సైడ్ సైడ్ లేపిస్తా ప్లీజ్. అందరూ ఇక్కడ ఈ రెండు మూడు లైన్లన్నీ కాల్ చేయండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి.
ఇక్కడ ప్లీజ్ ప్లీజ్ ఇక్కడ
ఈ రోజు ప్లీజ్ అన్న ఇక్కడ కాల్ చేయండి అన్న. ఈ ఈ లైన్ కూడా తీసేయండి ప్లీజ్, కొంత వెనక్కి రండి, వెనక్కి రండి అన్న.
ప్రోగ్రామ్
ఈ లైన్ కూడా తీసే ప్లీజ్. కూర్చోండి అమ్మ, ఇక్కడ రండి ముందు.
అందరూ కూడా బయట ఉన్నవారు దయచేసి మీకు కేటాయించినటువంటి సీట్లలో కూర్చోగలరు. బయట ఎవరు నిలబడొద్దు. దయచేసి అందరు చైర్లలో కూర్చోవాలని కోరుతా ఉన్నాం.
మొదల్ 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 మొదలయ్యింది. చల్ చదల్ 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 గురుబగరంటే మా భూమి కొరకు యుద్ధం, ఇక దేనికైనా సిద్ధం. మన భూమి మన రాజ్యంకై రండి రణం చేద్దాం. మన BC SC ST ఏకసూత్ర బాణం, ఎక్కు పెట్టి వదిలామంటే లెక్కలన్నీ ఆగం. ఇది ఆత్మగౌరవ సమరం, చేసుదాము ఆ తిమిరం. అగ్గజోడు అంటుకుంది అగ్గి సమీరం. ధన ధన దద్దరిల్లె ధర్మయుద్ధ యాత్ర. మన ఉనికి చూప ఉత్తరాయ విశారద జేఏసీ ధర్మ సమాజ్ పార్టీ జంగు సైరూదే ఒక లక్ష్యముకై లక్ష్యమైన
అందరికీ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. అక్కడ చాలా మంది ఆ బుక్స్ అక్కడ ఉన్నారు, తర్వాత తీసుకోవచ్చు. సభ ప్రారంభమవుతుంది కనుక అందరూ కూడా ప్రాంగణంలోకి చేరుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్టడుగు అణగారిన వర్గాల ప్రజలు అధికారంలోకి రావాలన్న బలమైన కాంక్షతో గౌరవ శ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు
నవీన్
వేదిక ముందర దయచేసి ఇక్కడ ఎవరు ప్లీజ్
నవీన్ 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 రామచందర్ వేదిక దగ్గర
ప్లీజ్ please all of you. Telangana రాష్ట్రంలో అణగారిన వర్గాలకు అధికారం అందని ద్రాక్షగా మారిందన్న ఒక తీవ్రమైన బాధతో మహనీయులు కన్న కలల్ని నిజం చేయాలన్న ఒక బలమైన తృష్ణతో గౌరవ శ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు తెలంగాణ రాష్ట్రంలో మరో సాహసోపేతమైనటువంటి రథయాత్రకి శ్రీకారం చుట్టారు. అదే లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర. మా భూమి రథయాత్ర తెలంగాణలో ఈ అవసరత ఏంది, అసలు తెలంగాణలో ఈ భూమి రథయాత్రకు సంబంధించినటువంటి ఏంది అనేటువంటి ఆలోచనలో ప్రజలంతా ఆలోచిస్తా ఉన్నారు. ఏంది ఈ రథయాత్ర, ఎందుకు చేపడుతున్నారని. అంటే ఈ తెలంగాణ మట్టి అంటే మనుషులే. ఈ దేశంలో దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులే అన్నట్టుగా ఈ దేశ ప్రజలైన, ఈ తెలంగాణ ప్రజలైన మట్టి మనుషులుగా ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు అధికారం, సంపద, రాజ్యం తొంభై శాతం ఉన్నప్పటికీ అందడం లేదు. అందుకనే గౌరవ శ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఈ మరో రాజ్యాధికార రథయాత్రకి తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో దాదాపు ఆరు వందల డెబ్బై పైగా మండలాలు, పన్నెండు వేల గ్రామాల్లో మూడు సంవత్సరాల మూడు నెలల పాటు ఈ యాత్ర సుదీర్ఘంగా జరగనుంది. తెలంగాణ రాష్ట్రంలోని గూడెం గూడెం, పల్లె పల్లె, పేట పేట, ప్రతి పట్టణానికి, గడప గడపకి ఈ రథయాత్ర రాబోతుంది. అంతర్గతంగా పదివేల కిలోమీటర్ల పాదయాత్ర గడప గడపకి గౌరవ శ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి పాదయాత్ర కూడా గడప గడపకి ప్రజలందరినీ కలుసుకుంటూ వెళ్ళే ఈ మహా రథయాత్ర కొనసాగబోతుంది. అందుకు ఈ రోజు ప్రారంభం కాబోతుంది ఈ మహా రథయాత్ర ఆదిలాబాద్ నుంచి. లక్ష కిలోమీటర్ల రథయాత్ర మా భూమి రథయాత్ర తెలంగాణ ప్రజల మట్టి చరిత్ర, చెమట చరిత్ర, తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీల రక్త చరిత్ర. ఈ భూమిలో తెలంగాణ ప్రజల రక్తం దాగి ఉన్నది, తెలంగాణ ప్రజల చెమట దాగి ఉంది. తెలంగాణ ప్రజలైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని నిర్మితం చేస్తే అగ్రకులాలు అధికారంలోకి వచ్చి పరిపాలన చేస్తున్నాయి. నాటి నుంచి దేశ స్వాతంత్రం రాకముందు నుంచి ఈ దేశంలో ఏ విధంగా అగ్రకులాల ఆధిపత్యం కొనసాగుతుందో, అలాగే రాష్ట్రం కాదు దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నైజాం పాలనలో అదే పరిస్థితి, ఆ తర్వాత కూడా అదే పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో జరిగినటువంటి రాష్ట్ర సాధన కోసం బలిపీఠం ఎక్కింది బీసీ ఎస్సీ ఎస్టీలు అయితే అధికార లబ్ధి పొందింది రెడ్డి వలము కులాలు. అలా ప్రతి దానిలో అగ్ర కులాల నాయకత్వమే. అది అణగారిన వర్గాల ఉద్యమమైన అగ్ర కులాలే నాయకత్వం వహిస్తూ ఈ అణగారిన వర్గాల్ని తప్పుదో పట్టిస్తూ ఓట్ల యంత్రాలుగా, ఓట్ల వేసేటువంటి సాధారణ మనుషులుగా, ఒక రకంగా చెప్పాలంటే బానిసలుగా చేస్తూ వచ్చారు. అందుకే గౌరవశ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఈ తెలంగాణలో బానిసల భూకంపం రాబోతుంది, కాసుకొని చూడండి, అగ్రకుల దొరలకు సవాలు విసురుతూ లక్ష కిలోమీటర్ల రథయాత్రకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకే ఈ ఆదిలాబాద్ వేదికగా ప్రారంభ సభ నేడు మనమందరం ఈ సభకు హాజరై దీన్ని విజయవంతం చేస్తూ ఇక్కడి నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఈ యాత్ర కొనసాగేందుకు మనమందరం కూడా ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా ఆశీర్వచనం ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. విద్య లేదు, వైద్యం లేదు, ఉపాధి లేదు, భూమి లేదు, ఇల్లు లేదని గత పదివేల కిలోమీటర్ల పాదయాత్రలో తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో, మూడు వందల మండలాల్లో, మూడు వేల గ్రామాల్లో మండు టెండల్లో ఎండనక వాననక చలనక ఎంతో అద్భుతమైన యాత్ర చేసి, సామాజిక యాత్ర చేసి బీసీ ఎస్సీ ఎస్టీని ఐక్యత చేసి వారికి ఓటు విధానం, రాజకీయ చైతన్యం, రాజ్యాంగ స్ఫూర్తిని రగిలించారు. అంతకుముందు సాంస్కృతికమైనటువంటి పాదయాత్రను ఈ తెలంగాణలో ఒక దక్షిణ తెలంగాణలో నిర్వహించారు. సాంస్కృతిక పాదయాత్ర, సామాజిక పాదయాత్ర చేస్తూ ఇప్పుడు రాజకీయ యాత్రకి శ్రీకారం చుట్టి తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం తథ్యం, రాజ్య సాధనలో భాగంగానే ఈ యొక్క లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర, ఆ రథయాత్రకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకే మన గౌరవశ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఈ తెలంగాణలోని ప్రతి జిల్లా, ఒక్కో జిల్లాలో ఒక్కో పరిస్థితిని గమనిస్తూ ఈ ప్రతి దానిలో భూమికి సంబంధమే ఉంది కనుక ఆ భూమి చరిత్రని నేపథ్యంగా మా భూమి పాదయాత్రకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడు ఈ సభ వేదికపైకి మన ముఖ్య అతిథి బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ వ్యవస్థాపకులు గౌరవశ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే విశిష్ట అతిథులు గౌరవ పెద్దలు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు గౌరవ పెద్దలు విశిష్ట అతిథి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే ప్రధాన వక్తలు ప్రొఫెసర్ రామయ్య యాదవ్ గారు, ప్రొఫెసర్ రామయ్య యాదవ్ గారు ఉస్మానియా యూనివర్సిటీ, ప్రొఫెసర్ చంద్రయ్య గారు అలహాబాద్ యూనివర్సిటీ, ప్రొఫెసర్ కుమారస్వామి గారు పాలమూరు యూనివర్సిటీ వారి పెద్దల్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గౌరవ అతిథి దాసోజు లలిత గారిని బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం.
మొదలు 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 మొదలయ్యింది. చల్ చదల్ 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 గురు పద రండే. మా భూమి కొరకు యుద్ధం, ఇక దేనికైనా సిద్ధం. మన భూమి మన రాజ్యముకై రండి రణం చేద్దాం. మన బీసీ ఎస్సీ ఎస్టీ ఏకసూత్ర బాణం ఎక్కుపెట్టి వదిలామంటే లెక్కలన్నీ ఆగం. ఇది ఆత్మగౌరవ సమరం, చీల్చుతాము తిమిరం, అగ్గగోడు అంటుకుంది అగ్ని సమీరం. ధన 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 దద్దరిల్లె ధర్మ యుద్ధ యాత్ర. మన ఉనికి రూపం ఉప్పెనాయ విశారదన్ యాత్ర. జేఏసీ ధర్మ సమాజ్ పార్టీ చందు సైరనూదే ఒక లక్ష్యముకై లక్ష్యమైన విశారదన్ యాత్ర.
అలాగే మరో గిరిజన నేత రాంబాబు నాయక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే BC S C S T J A C రాష్ట్ర కో కన్వీనర్లు రాఘవేంద్ర ముదిరాజు గారిని, రాసాల వినోద్ యాదవ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే ఆదిలాబాద్ జిల్లా బీసీ అధ్యక్షులు చిట్యాల దత్తు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే బీసీ సంఘాల జనరల్ సెక్రటరీ కలాల శ్రీనివాస్ గారిని వేదిక మీదకి.